అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల్లోనే 1,06,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, రైతులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక మూడో వారంలో మనం చెప్తున్న విధంగానే ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు మనకి ఏపీకి దగ్గరలో భారీ ఆవర్తనం ప్రభావంతో మనకి 21వ తారీఖు వరకు చాలా చోట్ల కొనసాగబోతున్నాయి. అలాగే నాలుగో వారం భారీ అల్పపీడనం ఏర్పడబోతుందని మనము ఒక 5 రోజుల క్రితమే దాని గురించి చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి నాలుగో వారంలో 21వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో ఒడిస్సా తీరానికి దగ్గరలో, ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అలాగే వెస్ట్ బెంగాల్కి దగ్గరలో మనకి ఒక భారీ అల్పపీడనం అయితే 21వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఆవర్తనం అంటే ఏపీకి దగ్గరలో ఉన్న ఆవర్తనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా జోరుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే 21 తర్వాత రాయలసీమలో కొంతమేర వర్షాలు తగ్గుముఖం పడతాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలుగా మారతాయి. కాబట్టి ఏపీకి దగ్గరలో ప్రస్తుతం అల్పపీడనం కొనసాగుతుంది కాబట్టి ఏపీ, తెలంగాణ మొత్తం వర్షాలు కొనసాగుతున్నాయి. కానీ మనకి రానున్న అల్పపీడనం అనేది ముఖ్యంగా ఒడిశాకి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా నాలుగో వారంలో 21వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో ప్రభావం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు మనకి 21వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పశ్చిమ గోదావరి జిల్లా కానీ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, చల్లటి వాతావరణం, ముసురుతో కూడిన జల్లులు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లా, అలాగే నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలోని మిగిలిన జిల్లాల్లో మనకి కొంతమేర తక్కువగా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే అల్పపీడనం అనేది ఒడిస్సాకి దగ్గరలో, అలాగే ముఖ్యంగా వెస్ట్ బెంగాల్కి దగ్గరలో ఏర్పడుతుంది కాబట్టి. అలాగే తెలంగాణ విషయానికి వస్తే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ కానీ, అలాగే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు 21వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కొంత తక్కువగా ప్రభావం ఉంటుంది ఈ అల్పపీడనం ప్రభావం. కానీ మనకి 21 వరకు మహబూబ్ నగర్లో జోరుగా వర్షాలు ఉంటాయి ప్రస్తుతం ఆవర్తనం ప్రభావంతో. కాబట్టి ఏపీకి దగ్గరలో ప్రస్తుతం ఆవర్తనం కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావంతో భారీ నుండి అతి భారీ వర్షాలు ముఖ్యంగా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో మధ్య ఆంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ, తెలంగాణ వ్యాప్తంగా కూడా 21 వరకు కూడా కొనసాగుతాయి. ఇది అయిపోగానే వెంటనే మనకి మరొక భారీ అల్పపీడనం అనేది ఒడిస్సా అలాగే వెస్ట్ బెంగాల్, ఉత్తరాంధ్ర సమీపంలో ఏర్పడుతుంది. కాబట్టి దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తూర్పు మధ్య తెలంగాణ జిల్లాల్లో 26, 27 వరకు కూడా వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ మీకు 5 రోజులు ముందుగానే మీకు ఒక వీడియోలో అప్డేట్ ఇచ్చాను. కాబట్టి మనకి ఇంకా చాలామంది కూడా వర్షాలు ఎప్పుడు వరకు ఉంటాయి అనే క్లారిటీ లేదు. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో 25, 26 వరకు కూడా వరుస అల్పపీడనాల ప్రభావంతో ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.